రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
రఘునాథాయ సీతాయ పతే జై సియారాం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై సియారాం, జై సియారాం.
జై శ్రీరామ్.
ఓం శాంతి.
ఓం శాంతి. దైవతుల్యమైన భారతదేశ అభ్యుదయం కోసమే పరిపుష్టి అయిన మౌంట్ అబులోని బ్రహ్మకుమారీల దివ్య ప్రాంగణంలో మనందరం కూర్చుని ఉన్నాం. ఈరోజు పరమపూజ్య రాజయోగిని ప్రకాష్మణి దాది గారి 16వ పుణ్యతిథిని విశ్వ బంధుత్వ భావనా దినంగా మనం ఆచరిస్తున్నాం. మరి ఈనాటి సంగోష్ఠి విషయం కూడా శివద్రోహి మమదాస్ కహావా, పరమశివుని ద్రోహులు నాకెలా భక్తులవుతారు అని శ్రీరామచంద్రుడు అన్నారు. అలాగే శ్రీరాముని భక్తులు నాకు కూడా ప్రియమని శివపరమాత్మ అంటారు. వారిరువురిలో ఎటువంటి భేదాభావం లేదు. దాదాపు 7 సంవత్సరాల క్రితం ఇదే ప్రాంగణంలో నేను మొదటిసారి అడుగుపెట్టాను. ఆనాడు మరి ఈనాడు సభ సంచాలకులు రాజయోగిని బ్రహ్మకుమారి మనోరమ అక్కయ్య గారే. అలనాటి కార్యక్రమాన్ని చూసి నేను ఎంతో ప్రభావితమయ్యాను. త్యాగము, పవిత్రత, సమర్పణ గురించి మాట్లాడాలంటే బ్రహ్మకుమారి ఆశ్రమంలో త్యాగం, పవిత్రత, సమర్పణల త్రివేణి ప్రవహిస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు దాది ప్రకాష్మణి గారి స్మృతి దినం సందర్భంగా ఇంతమంది ఒకే చోట కలుసుకోవడం నిజంగా దాదీజీ చేసిన సేవ, వారి సాధనలకు ప్రతిరూపమని అర్థమవుతుంది. పారసమణి గురించి మీరందరూ వినే ఉంటారు. ఎలాంటి మైల చేరిన, మురికి పట్టిన, దోషాలున్న ధాతువులైన పారసమణిని తాకినంతనే బంగారంగా మారిపోతాయి. ఇక్కడ కూర్చున్న వీరందరూ పవిత్ర జీవితాన్ని గడపాలనే సంకల్ప దీక్ష చేపట్టిన వారే. ఆ సంకల్పమే వీరందరినీ దాదీజీ ఆశ్రమంలోకి, ఆశ్రయంలోకి తీసుకొచ్చింది. దాదీజీ ఆశ్రయంలోకి వచ్చిన సుగంధభరిత పుష్పాలను ఇక్కడ చూస్తున్నాం. వీరి ఆధ్యాత్మిక పరాకాష్ఠ, వీరి దివ్యగుణ సుగంధం ఈనాడు కేవలం భారతదేశంలోనే కాక సమస్త విశ్వమంతా వ్యాపించింది. ఎవరైనా మహాత్ములు, మహాపురుషులు, రాజయోగులను తలుచుకోవడానికి, నిర్ధారణ చేయడానికి విశేషంగా కొన్ని కొలమానాల్ని గుర్తు చేసుకోవాలి. ఒకటి స్వర్ణవ్రతం. ఎవరి చేతికైనా కంఠానికైనా స్వర్ణాభరణాల్ని చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. కానీ అంత సుందరమైన, సున్నితమైన ఆభరణంగా మారడానికి బంగారం అగ్నిలో కాలి ఎన్ని సుత్తి దెబ్బలు తిని ఉంటుందో ఆలోచించారా?
దాదీలు, దీదీలు ఇక్కడ దాదాపు 70-80 సంవత్సరాలుగా ఒక స్వచ్ఛమైన బంగారంలా తమ సాధనలో, తపస్సులో కరిగిపోయారు. ఈరోజు మనం చూస్తున్న ఈ సాధనాలు, ఈ వ్యవస్థలు లేని ఆ కాలంలోనే బ్రహ్మబాబా తమ తపస్సు, సాధనా బలంతో సంస్థను వృద్ధి చేసేందుకు దాదీలను నిమిత్తం చేశారు. వారి త్యాగము, తపస్సుల ఫలమే మీరందరూ బంగారు ఆభరణాల మాదిరి ఈరోజు ప్రపంచానికి వెలుగై ప్రకాశిస్తున్నారు. బంగారు ఆభరణాల దగదగలను చూసి అందరూ సంతోషిస్తారు. కానీ ఆ మెరుగు కోసం బంగారు కంసలివాడి కొలిమిలో ఎంతగా కాలిందో, ఎన్ని సుత్తి దెబ్బలు తిన్నదో ఎవరు చూస్తారు? అన్ని పరిశ్రమలకు ఓర్చుకున్నప్పుడే ఆ బంగారు ఒక స్త్రీ మెడలోని హారంగా, దేవతామూర్తుల ఆభరణంగా తయారవుతుంది. మరో కొలమానం ఇచ్చుదండ వ్రతం. ఇచ్చుదండమనగా చెరుకుగడ. చెరుకుగడ నుండి రసాన్ని తీయడానికి దాన్ని యంత్రంలో నిలువుగా, అడ్డంగా కుక్కి చిత్రహింసలకు గురి చేస్తారు. అయినా సరే ఆరోగ్యకరమైన మాధుర్యమైన చెరుకు రసాన్నే మనకు అందిస్తుంది. అలాగే ఏ మహాపురుషులైనా, సాధకులు, సాధకురాళ్ళైనా సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తూనే సమాజం నుండి ఎదురయ్యే ఎన్ని రకాల ఒడిదుడుకుల్ని, తిరస్కారాల్ని సహించి ఒక చెరుకులాగా తమ చిరుమందహాసంతో, సుగంధంతో, తపస్సుతో, పవిత్రత, మధుర కంఠంతో చెరుకుగడల సమాజానికి తమ మాధుర్యాన్ని అందిస్తారు. అలాంటి మధురమైన చెరుకు రసం ఈనాడు ఇక్కడ ప్రవహిస్తుంది. కేవలం ఇక్కడే కాదు, సమస్త విశ్వంలోనూ వ్యాపిస్తూ ఉంది. భారతదేశం విశ్వగురువు, భారతదేశం రామరాజ్యాన్ని పరికల్పన చేస్తుంది, భారతదేశం హిందుత్వం గురించి మాట్లాడుతుంది. ఇక్కడ మీరు హిందుత్వం అంటే ఏంటో తెలుసుకోవాలి. హిందూ అనేది ఒక జాతో, ఒక ధర్మమో, ఒక సంప్రదాయమో కాదు. హిందూ పదానికి అంత చిన్న అర్థం సరితూగదు. ఈ భూమిపై ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించే ప్రతి వ్యక్తి ఒక హిందువే. మనం ఇవాళ ఆదర్శ జీవనం గురించి మాట్లాడుకున్నా, విశ్వ బంధుత్వ భావన గురించి మాట్లాడుకున్నా, ప్రేమ, సహృదయత, సమర్పణ, త్యాగం, తపస్సు, సేవల గురించి మాట్లాడుకున్నా అది కేవలం ఒక జాతి, ధర్మం, మతం, ఒక వర్గానికి, ఒక మార్గానికి సంబంధించింది కాదు. అలా కాని పక్షంలో వసుదైవ కుటుంబకం అన్న పదానికి అర్థమే లేదు. పూర్తి ప్రపంచాన్నే మనవారిగా, మన పరివారంగా భావించే విశాల దృక్పథం హిందుత్వ భావనలు గల వారికే ఉంటుంది.
ఈరోజు ఐక్యరాజ్య సమితి ప్రపంచమంతా ఏకం కావాలని పిలుపునిస్తోంది. కానీ వేల సంవత్సరాల క్రితమే మన సాధు పుంగవులు, మహర్షులు ఇదే విషయాన్ని నొక్కి చెప్పారు. వసుధైవ కుటుంబకం, సర్వే సంతు నిరామయ, సంపూర్ణ విశ్వానికి మేలు జరగాలని ఆకాంక్షించారు. మనం కేవలం ఒక చిన్న భారతదేశంతోనే సంతృప్తి చెందడం లేదు. ప్రేమ, సమర్పణ భావం, సహృదయం, ఆదర్శ జీవన విధానం కేవలం భారతదేశంలోనే కాదు, సమస్త విశ్వంలోనూ ఉండాలని మనం కోరుకుంటున్నాం. అటువంటి గొప్ప విచారధారలే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టే కార్యాన్ని చేస్తున్నాయి. మహాపురుషులను నిర్ధారణ చేయడానికి మూడవది కజ్జల వ్రతం. కాజల్ అనగా కాటుక. కాటుక స్త్రీల కంటికి శృంగారం. ఎప్పుడైనా కాటుక తయారయ్యే విధానం చూశారా? అది చాలా క్లిష్టతరమైన ప్రక్రియ. ఒక దీపంపై ఉంచిన పాత్రలో రాత్రంతా కాలి కాలి అందులో కాటుక పోగవుతుంది. రాత్రంతా కాలిన ఆ కాటుక ఉదయాన్నే మరొకరి నేత్ర సింగారం అవుతుంది. ఈరోజు మనం ఇంత విశాలమైన పాండవుల సభను చూస్తున్నాం. వీరి సమర్పణ, త్యాగం, భాష, ఆచరణ, పవిత్రత, శుద్ధత, దినచర్య వెనుక దాదీజీ హస్తం తప్పక ఉంది. దాదీజీ రాత్రింబవళ్ళు తపించి విశ్వవిద్యాలయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. శివద్రోహి మమదాస్ కహావా. ఈ సబ్జెక్ట్ని మనోరమ అక్కయ్య గారి ఇచ్చి ఉండొచ్చని నా అభిప్రాయం. భగవాన్ శివ మరియు రామ అనే పదాలు పరస్పర పూరకాలు. శివ అంటే అర్థం శుభం, కళ్యాణం కరోతి శివ. ఎవరి సాన్నిధ్యంలో సకల శుభాలు కలుగుతాయో, ఎవరి సన్నిధానంలో దివ్య గుణాల అనుభూతి కలుగుతుందో, జీవితంలో మంగళాచరణ వస్తుందో వారి పేరే శివ. ఇక రాముడంటే అర్థం రమంతే యోగినా హృదయే, యోగుల హృదయాల్లో రమింపబడేవాడు రాముడు. రామేశ్వరంలో శ్రీరాముడు శివునికి కమలార్చన చేసే సమయంలో చివరికి ఒక కమలం తక్కువ పడితే శ్రీరాముడు తన బాణంతో నేత్రాన్నే కమలంగా అర్పించాడు. అందుకే రాజీవ నేత్రుడని పేరు. వెంటనే శివుడు ప్రత్యక్షమై నీవే నా భగవంతునివి అని అంటే నీవే నా భగవంతునివి అని అనుకున్నారట. ఇరువురి మధ్య అలాంటి అరమరికలు లేని సంబంధం ఉంది. మన వ్యవస్థ హరిహరాత్మకమైనది. ఇక్కడ హరి ముఖ్యమైన వారే, హరుడు ముఖ్యమైన వారే, ఇరువురూ ఒకటే. కానీ తెలివైన వారు, విద్వానులు ఒకచోట చేరినప్పుడే సమస్య మొదలవుతుంది.
మూర్ఖుల మధ్యలో సమస్యలు ఎప్పుడూ తలెత్తవు. కారణమేంటి? ఒక 10 మంది విద్వాంసులు, 10 మంది విద్వానులు ఒక చోట కలవలేరు. 10 సంప్రదాయాలు గల వ్యక్తులు ఒకటిగా ఉండలేరు. ఎందుకంటే ఎవరి తిలకం వారిది, ఎవరి చందనం వారిది, ఒకరి పద్ధతులు వ్యవహారాల్ని ఇంకొకరిపై రుద్దడానికే ప్రయత్నిస్తారు. అందుకే గొడవలు మొదలవుతాయి. గుట్కా తినేవాళ్ళు, మద్యం సేవించేవాళ్ళు, బీడీ సిగరెట్ తాగేవాళ్ళు హాయిగా ఒకరితో ఒకరు కలిసిపోతారు. వారి మధ్యలో ఎటువంటి భేదభావాలు ఉండవు. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకని? ఎందుకు ఇలా జరుగుతుంది? అరే, చదువుకున్న వాళ్ళు, సమాజాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, వేదాలను అధ్యయనం చేసిన వారు, గురువుల పరంపరలో జీవితాన్ని కొనసాగించే వారి సంఘటన ఎక్కువ రోజులు నిలవడం లేదు. ఎందుకంటే నేను అధ్యక్షుని కావాలంటే నేను కావాలని అనుకుంటూనే ఇక్కడ ఒక 10 మంది ఒక పక్క, ఒక 10 మంది ఇంకో పక్క చేరి సంఘటనను నిర్వీర్యం చేస్తున్నారు. కానీ గుట్కా తినేవాళ్ళు, సారాయి త్రాగేవారి సంఘటన ఎందుకు చెడిపోవడం లేదు? ఒక గుట్కా తినేవాడిని ఇంకొకరు సున్నం కావాలని అడిగితే నీది ఏ జాతి, ఏ మతం, ఏ సంప్రదాయం అని అడిగి సున్నాన్ని ఇస్తారా ఏంటి? నాకు ఒకటి అర్థమైంది. మనిషి గౌరవాన్ని తాను ఇక్కడే పొందాలనుకుంటాడు. నేను ఇంత పెద్ద విద్వాన్, గొప్ప జ్ఞానిని, వేదాంతాలు చదివాను అంటాడు. అదే జ్ఞానానికి అహంభావం తోడైనట్లయితే గౌరవం తనకే దక్కాలనుకుంటాడు. కానీ చెడును మాత్రం అందరితో కలిసి పంచుకోవాలనుకుంటాడు. బీడి నేనొక్కనే తాగుతున్నానా ఏంటి, ప్రపంచమంతా త్రాగుతుంది అంటాడు. ఈ హద్దులను తొలగించి అందరినీ ప్రేమించాల్సిన అవసరం ఉంది. బ్రహ్మకుమారిల మాట, వారి చిరుమందహాసం కమల శిఖరాగ్రాన వెదజల్లుతుంటే ఆ సువాసన, ఆ సుగంధం పూర్తి ప్రపంచమంతా వ్యాపిస్తూ ఉన్నది. ఇక్కడ నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఎవరి ముఖంలో చూసినా ఒక నిర్లిప్త స్థితి, నిర్దోష భావన, వికసించిన పుష్పంలా కనిపిస్తున్నారు. వీరి ముఖంలో ప్రసన్నతను చూడండి. అంతేకాని వీరిది ఏ జాతి, ఏ ధర్మం, ఏ పదం, వాటి గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. వీరు ఎవరిని పూజిస్తారు, ఎవరిని ఆరాధిస్తారో ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. వీరి ముఖంలో ప్రసన్నత చూసి నాకేమనిపిస్తుందంటే, ఎలాగైతే పుష్పాలకు ఎటువంటి జాతి లేదు, ఏ మతం లేదు, దాని సంపర్కంలో ఎవరు వచ్చినా సరే వారికి సుగంధాన్ని ఇస్తుంది. అలాగే బ్రహ్మకుమారిలది కూడా ఏ ప్రత్యేకమైన జాతో, మతమో, ధర్మమో కాదు, కేవలం సుగంధాన్ని, సువాసనను వెదజల్లడమే వారి ధర్మం. వారి సుగంధ పరిమళాన్ని పూర్తి ప్రపంచమంతా ఆస్వాదిస్తుంది. ఇక్కడికి వచ్చే ముందు కొందరు నాకు ఫోన్ చేసి, మహారాజ్ ఇక్కడ భగవంతుని ఆరాధన వ్యతిరేకిస్తారని, విడిపిస్తారని చెప్పారు. అదేంటో చూడడానికే నేను ఇక్కడికి వచ్చాను. బ్రహ్మకుమారీలు సనాతన ధర్మానికి విరుద్ధమని, విగ్రహారాధన ఖండిస్తారని, మీరు అక్కడికెలా వెళ్తున్నారని ఇంకొందరు ఫోన్ చేసి మరీ ప్రశ్నించారు. కానీ ఎప్పటి వరకైతే మనం ఒకరిని స్వయంగా చూడమో, వారి గురించి పూర్తిగా తెలుసుకోమో, అప్పటి వరకు వారిని ఎలా విమర్శించగలుగుతాం? నేను అందరికీ ఇదే మాట చెప్తున్నాను. ఏ జాతినైనా, ఏ ధర్మాన్నైనా, ఏ మార్గాన్నైనా విమర్శించాలనుకున్నప్పుడు ముందు ఆ ధర్మం గురించి పూర్తిగా తెలుసుకోండి. వారి గ్రంథాల్ని చదవండి, వారి విచారధారను తెలుసుకోండి. కేవలం మనల్ని మనం గొప్ప ధర్మాత్మలుగా భావించి కూర్చోవడం అంటే మన కళ్ళు మూసుకుని ప్రపంచమంతా అంధకారంగా ఉంది అనుకోవడమే. సూర్యాస్తమయం అయినప్పుడు మాత్రమే ప్రపంచంలో అంధకారం అలుముకుంటుందన్న విషయాన్ని ఇక్కడ మర్చిపోరాదు. ప్రత్యక్షంగా చూడండి, ఏ మూలకెళ్ళినా దేవీ దేవతల చిత్రాలే ఇక్కడ కనపడుతున్నాయి. అలాంటప్పుడు బ్రహ్మకుమారీలు విగ్రహారాధనను ఖండిస్తున్నారని ఎలా అనగలుగుతారు? అది అసంభవం. ఇక్కడ వీరు ఏ ధర్మాన్ని, ఏ పద్ధతిని వ్యతిరేకించడం లేదు. వ్యక్తిగతంగా నేను చూసిందేంటంటే ఇక్కడ ఉద్ధరణ కంటే ముఖ్యంగా స్వీకారానికే ప్రథమ స్థానాన్ని ఇస్తున్నారు. ఇతరుల ఉద్ధరణ, ఉద్ధారం గురించి అందరూ మాట్లాడతారు. వ్యసనముక్తి లాంటి కార్యక్రమాలన్నీ ఉద్ధారం చేసేవే. కానీ ఇతరుల ఉద్ధరణ కంటే ఇతరుల్ని స్వీకరించడం, అంగీకరించడం అనేది చాలా అవసరం. అందరిని అంగీకరించడం, ఒప్పుకోవడం నేర్చుకోండి. సోదరులారా, మంచివారిని అందరూ అంగీకరిస్తారు. కానీ చెడ్డవారిని కూడా స్వీకరించి, అంగీకరించి మంచివారిగా ఉద్ధారం చేయడమే మహాత్ముల పని. ఎవరు ఎలాంటి వారైనా వారిని స్వీకరించడం అన్నది కేవలం బ్రహ్మకుమారీలకే సాధ్యమవుతుంది. సోదరులారా, మంచివారిని అందరూ అంగీకరిస్తారు. కానీ చెడ్డవారిని కూడా అంగీకరించి, స్వీకరించి మంచివారిగా ఉద్ధారం చేయడమే మహాత్ముల పని. ఎవరు ఎలాంటి వారైనా వారిని స్వీకరించడం అన్నది కేవలం బ్రహ్మకుమారీలకే సాధ్యమైంది. ఇక్కడ అన్ని రకాల ప్రజలను స్వీకరిస్తారు. ప్రతిరోజు ఇక్కడ ఉదయం మురళిలో మధురమైన పిల్లలు అనే సంబోధన ఉంటుంది. వేదాలు మానవ మాతృలందరినీ అమృతస్య పుత్రః అని సంబోధిస్తున్నాయి. అరే, ఇక్కడ ఉన్నవారంతా అమృతపుత్రులే. వారి నోటు నుండి వెలువడే ఒక్కో మహావాక్యం వారి విచారధార సుశోభితమై ఉన్నాయి. ఎలాగంటే సహజమైన చెరుకు రసంలాగా. చెరుకు రసం కావాలంటే చెరుకుగడను కోయాలి, ముక్కలు చేయాలి, మిషన్లో వేసి తిప్పితే గాని చెరుకు రసం రాదు. కానీ ఇక్కడ బ్రహ్మకుమారిస్లో ఆధ్యాత్మికతను రంగరించి వడబోసిన జ్యూస్ మీకు తాగించబడుతుంది. అది కూడా ఎటువంటి పరిశ్రమ లేకుండా తాజాగా తయారు చేయబడి చల్లబరిచిన సహజమైన ఆధ్యాత్మిక రసాన్ని ఇక్కడ మాతలు, అక్కయ్యలు, అన్నయ్యలు సహజంగా స్వాభావికంగా అందిస్తున్నారు. ఎవరైనా సరే ఇక్కడికి రండి, ఆధ్యాత్మిక భరితమైన ఈ రసాన్ని త్రాగండి, మరి ప్రపంచానికి ఆధ్యాత్మికతను అందించండి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఇక్కడి నుండి తప్పనిసరిగా ఒక ఆధ్యాత్మిక శక్తిని, పవిత్రతను గ్రహించి ప్రపంచంలో నలుమూలలా వెళ్ళి విస్తరించండి.
ఇటువంటి మహత్తరమైన సేవ కొరకు ప్రపంచమంతా భారతదేశం వైపుకే ఎదురు చూస్తుంది. 21వ శతాబ్దం భారత పురోభివృద్ధికి సంబంధించింది. 21వ శతాబ్దం భారతదేశాన్ని విశ్వ గురువుగా నిలబెట్టేది. ఇది కేవలం నేను చెప్పే విషయమే కాదు. ఈరోజు భారతదేశం చంద్రయాన్ 3 ప్రాజెక్టు ద్వారా చంద్రుని పైన కూడా కాలు మోపింది. తొలుత సూర్యోదయం భారతదేశంలోనే అవుతుంది. కానీ మనం చంద్రుని దక్షిణ ధ్రువం పైన కూడా అడుగు పెట్టగలిగాం. రాబోయే 21వ శతాబ్దం రామరాజ్యం తీసుకువచ్చేది. రాబోయే 21వ శతాబ్దం మానవత్వాన్ని, ధర్మాన్ని, పవిత్రతను నిలబెట్టేది. 21వ శతాబ్దం త్యాగాన్ని, సమర్పణా భావాన్ని నింపేది. దానికి మంగళాచరణం ఈ బ్రహ్మకుమారీల పవిత్ర ప్రాంగణం నుండే ప్రారంభమైంది. ఇక్కడ కూర్చున్న వీరంతా దానికి సాక్షులే. ఈరోజు ప్రకాష్మణి దాది గారి 16వ పుణ్యస్మృతి దినాన పావన పర్వదినాన్ని మనం ఆచరిస్తున్నాం. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న ఒక్కో పుష్పం తమ సుగంధాన్ని నలువైపులా వ్యాపిస్తూ సాక్ష్యాలుగా మారనున్నారు. జీవితంలో నైతికత, పావనతను పాటించి ఉదాహరణగా మారిన నాడు ప్రపంచం మిమ్మల్ని గుర్తించి భారతదేశం విశ్వగురువుగా ఒకప్పుడు మాత్రమే ఉండేదని కాకుండా ఇప్పటికీ విశ్వగురువుగానే ఉందని, మానవ మాతృలకు దాని ఆచరణ పరంపర భారతదేశం నుండే లభిస్తుందని, మరెక్కడా ఇలా ఉండదని భావిస్తారు. అప్పుడే కదా చూడండి, తారా సికో వంటి చక్రవర్తులు ఈ భారతీయ వేదాలను పార్సీ భాషలో అనువదించమని చెప్పారు. ఎందుకంటే దాన్ని చదవాలి, దాని వెనక ఏమి దాగుందో, ఎంత గంభీరత, ఎంత లోతు ఉందో తెలుసుకోవాలన్నాడట. ఆయన తర్వాత బ్రిటిష్ వారు మెకాలేను పంపారు. భారతదేశం ఎంత గొప్ప పవిత్ర దేశం, దాని వెనకాల దాగి ఉన్న శక్తి ఏంటో కనుక్కుని రమ్మన్నారు. మెకాలే అన్నీ చదివి అర్థం చేసుకుని తన పరిశోధనా గ్రంథాన్ని తయారు చేశాడు. ఆ పరిశోధన గ్రంథంలో రెండు మహత్తరమైన మూల సిద్ధాంతాలను ప్రతిపాదించాడు. అవేంటంటే, భారతదేశాన్ని, భారతీయులను బానిసలుగా మార్చాలి అంటే మొదట ఇక్కడ ఉన్న ఋషి పరంపరను, కృషి అనగా రైతు పరంపరను సమాప్తం చేయాల్సిందే. లేదంటే భారతదేశం ఏనాడు దేనికి ఎవరికి తల వంచదని తేల్చి చెప్పాడు. మనమంతా ఋషి పరంపర నుండి ఉద్భవించిన వాళ్ళమే. భారతీయ సంస్కృతి, ఋషి పరంపర, మహాగ్రంథాలు పూర్తి ప్రపంచానికే మార్గప్రదర్శనం చేసేవని, ప్రపంచానికే ఆత్మబోధ, ఆత్మచింతన కలిగించేవని, ప్రపంచానికే ఆధ్యాత్మిక కేంద్రంతో సమానమని ఆ రోజే చెప్పాడు. అటువంటి భరతమాత పుత్రులమైనందుకు మనందరం ఎంతో గర్వించాలి. ఈరోజు ఇక్కడ అటువంటి పవిత్రమైన భరతమాత ముద్దుబిడ్డలం అందరం ఒకే చోట కలుసుకున్నాం. బ్రహ్మకుమారీల భోజనం, వారి వ్యవహారం, మాట తీరు, వస్త్రధారణ, సంస్కృతి కేవలం బ్రహ్మకుమారీలదే కాదు, కానీ యావత్తు భారతీయ సభ్యత, సంస్కృతి దర్శన భాగ్యం ఇక్కడ కలుగుతుంది. భారతదేశ సందర్శన భాగ్యం కలుగుతోంది ఇక్కడ. అటువంటి పరంపరను ముందుకు తీసుకెళ్లే గురుతర బాధ్యత మీది, మాది, మనందరిది. పరమాత్మను పొందే మార్గాలు అనేకం ఉండొచ్చు, కానీ చేరుకోవాల్సింది మాత్రం అందరూ ఒక్క చోటికే, ఒకే చోటికే. ఎందుకంటే అందరి లక్ష్యమైతే ఒకటే కదా. కొందరు రైల్లో వెళ్ళొచ్చు, కొందరు విమానంలో వెళ్ళొచ్చు, కొందరు స్కూటర్లో, ఇంకొందరు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎవరి సాధనా పదం ఎలా ఉంటే ఎలాంటి సాధనా ఫలాన్ని వాళ్ళు పొందుతారు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన ముఖేష్ భాయ్, చంద్రేష్ భాయ్, మృత్యుంజయ భాయ్, సభ సంచాలకులు మనోరమ అక్కయ్య గారికి నేను చాలా రుణపడి ఉంటాను. మీరందరూ ఇలాగే దివ్యత, పవిత్రతతో పాటు ఆధ్యాత్మికతను కేవలం భారతదేశంలోనే కాక ప్రపంచ నలుమూలలా వ్యాపింపజేస్తూ బ్రహ్మకుమారీల పేరు ప్రఖ్యాతి చేస్తారని, ప్రపంచాన్ని ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇక్కడికి ఎవరు వచ్చినా ఎటువంటి దిగులు చెందే అవసరం లేదు. ఇక్కడ ఎవ్వరికీ ఏ సమస్య ఉండదు. ఓం శాంతి.